శ్రీ శ్రీ మహా దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర. ఇంకా గురు పౌర్ణమికి కేవలం ఎనిమిది రోజులు టైం ఉంది. ఈ ఎనిమిది రోజులకి దత్త ఒక దత్త హోమాలు ముందు రోజు తొమ్మిదవ తారీఖున కావడం వల్ల ఏడు రోజులు టైం ఉంది. ఈ యొక్క చుట్టూ ఉన్న స్థలము చనువు చేయటము, శుభ్రంగా ఆ యొక్క హోమాలు హోమాలు తయా హోమగుండాలు అవి రెడీ చేస్తాము. భక్తులందరూ కూడా దత్త హోమాలలో పాల్గొనే వాళ్ళు ముందుగా మా యొక్క ఫోన్ నెంబర్లతో లో సంప్రదించండి. మీ అందరికీ కూడా ఫోన్ నెంబర్లు తెలుసు, అయినా సరే ఒకసారి చెప్తూ తెలియజేస్తున్నాను. Seven zero nine three nine three nine zero five zero seven zero nine three nine three nine zero five zero. మరొకసారి ఏడు సున్నా తొమ్మిది మూడు తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఐదు సున్నా ఈ నంబర్కి సంప్రదించ సంప్రదించండి. అలాగే ఈ యొక్క దత్త హోమాలు ఈ కార్యక్రమాలకు ముందుగా ప్రతి ఏడాదిలాగా ఈ ఏడాది కూడా ఈ దగ్గరలో ఉన్న అవధూతలు ఈ కలిసి వాళ్ళే ఒక నేను వాళ్ళు పిలవడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమం అంతా కూడా విజయవంతంగా జరగాలని అక్కడ కోరుకోవడం జరుగుతుంది. ఆ విధంగా నేను తణుకు దగ్గర రమణ మహర్షి ఆశ్రమం ఉంది, అక్కడికి వెళ్ళటం జరిగింది. చివటమ్మ సుధీర్ బాబు సుధీర్ బాబు గారు, అలాగే దుర్గయ్య స్వామి గారు, అలాగే విజయవాడ వెంకయ్యపాలెం దగ్గర వెంకటపాలెం దగ్గర ఉన్న పోలయ్య తాతయ్య గారిని వీళ్ళందరినీ కూడా కలవడం జరిగి వాళ్ళందరి యొక్క ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. వీళ్ళందరి ఆశీస్సులు ఇక్కడ ఈ మన స్వామి వారి యొక్క ఇది ఈ సంస్థానంలో కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేస్తామని మనం అనుకున్నాం స్వామి అనుమతితో. అయితే ఈ యొక్క దత్తహోమంలో ఏంటి ప్రయోజనాలు అంటే, దత్తహోమంలో ప్రయోజనాలు ఏంటంటే, అసలు దత్తహోమంలో చేస్తే జరగనిది ఏంటి అది చెప్పుకోవడం మంచిది. ఎందుకంటే అవి ఏ ఉండవు కాబట్టి. హోమంలో చేస్తే మాత్రం అన్నీ ప్రయోజనాలైనా ఎన్నైనా చెప్పుకోవచ్చు. అసలు దత్తహోమంలో కూర్చునేవాడికి దత్త అనుగ్రహం లేకపోతే హోమంలోనే కూర్చోలేరు కదా. అసలు ఈ దత్త యొక్క నాకు ఒక భక్తుడు అడిగాడు, దత్త హోమం చేయటం వల్ల ఏం కలుగుతుంది, లాభాలు ఏంటని. అసలు దత్త హోమంలో కూర్చోవడమే లాభం. దత్తాత్రేయుడి యొక్క హోమంలో పాల్గొంటే దత్త అనుగ్రహం ఉండగలిగినట్లయితే, దత్త అనుగ్రహం యొక్క అనుగ్రహం కలిగినట్లయితే హోమంలో పాల్గొంటాం.
ఇక్కడ ఎవరిని ఎటువంటి ఇబ్బంది కానీ ఏమీ ఉండదు. ఎందుకంటే ఎవరి శక్తి కొలిది వాళ్ళు తెచ్చుకుని ఈ ద్రవ్యాలు కానీ ఏవైనా ఇక్కడ కూర్చోవచ్చు. మిగతా ద్రవ్యాలను కూడా మనం ఏర్పాటు చేస్తాం. లేదు స్వామి ఎంతో కొంత ఏర్పాటు చేయాలంటే శక్తి ఉన్న వాళ్ళు ఐదు వందల ఒక్క రూపాయి ఇచ్చినట్లయితే వారి యొక్క గోత్రనామాలతో ఈ దత్తహోమం చేయడం జరుగుతుంది. లేనప్పటికీ ఈ ఐదు వందల రూపాయలు ఇవ్వలేని వాళ్ళు కూడా వాళ్ళ గోత్రనామాలతో మేము దత్తహోమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే దత్తహోమం చేయడం అనేది మా సంకల్పం, మీ డబ్బులతో పని కాదు. కాబట్టి ఇక్కడ మా సంకల్పం దత్తహోమాలు చేయటం. కాబట్టి ఎంతమంది వచ్చినా ఆ దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహంతో మనం వాళ్ళందరి చేత కూడా చేయించగలం. అలాగే చాలామంది ఎనిమిదో తారీఖునే కొంతమంది వచ్చేలా వస్తారని చెప్తున్నారు, దూరం నుంచి వచ్చేవాళ్ళు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఇక్కడ ఉన్న భక్తుల ఇళ్లలో, అంటే ప్రత్యేకించి హోటళ్ళు అవి ఏమి ఉండవు ఇక్కడ, పల్లెటూరు ఇది. మన దగ్గర ఉన్న భక్తుల ఇళ్లలో వాళ్ళు వాళ్ళు ఇళ్లలోకి తీసుకెళ్ళి వసతి కల్పించడం జరుగుతుంది. భోజనాలు మొత్తం అన్నీ కూడా మూడు ఎనిమిది తొమ్మిది పది దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తారు. పదవ తారీఖున అక్కడ అన్న సమారాధన సుమారు ఐదు వేల మంది అన్నదానం చేస్తారు. కాబట్టి చేస్తారు. అది చాలామంది శుక్రవారం నాడు టికెట్ రిజర్వేషన్ కాలేదన్నారు వాళ్ళు, సినిమా అదే గురువారం కాలేదు శుక్రవారం వెళ్తాను, వాళ్ళకు కూడా ఇక్కడ మనం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ యొక్క పదవ తారీఖున స్వామివారికి షిరిడి సాయిబాబా దేవస్థానం మీ అందరికీ తెలుసు. ఇక్కడ స్వామివారికి మొదటి హారతితో కాగడ హారతితో ప్రారంభమవుతుంది. కాగడ హారతితో ప్రారంభమవుతుంది. ఈ కాగడ హారతికి ముందు మన నగర సంకీర్తన అంటే తీర్థం బిందె అంటారు, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ దగ్గరలో ఉన్న చెరువు నుంచి నీళ్లు తీసుకుని తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేయటము. ఇక్కడ గురువులు మన చాలామంది ఉన్నారు. ఇక్కడ గురువులు శ్రీపాద వల్లభుడు, నరసింహ సరస్వతి వారు, దత్తాత్రేయులు వారు, మన ఇక్కడ గురువు అయిన మల్లన గారు, బా మల్లన బాబా గారు, షిరిడి సాయిబాబా వారు ఇలాగా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ తీర్థం బిందెతో స్నానాలు చేయించడం జరుగుతుంది. ఆ తర్వాత వెన్న నివేదన చేయడం జరుగుతుంది. ఈ వెన్న నివేదన చేసి చాలామంది భక్తులకి ఇక్కడ విశేషత ఏంటంటే ఈ వెన్న ఎవరైతే ఎక్కడైనా కొద్దిగా అనారోగ్యంగా ఉన్నా ఈ చర్మ వ్యాధులు ఉన్న చోట కూడా రాసుకున్నట్లయితే చాలామంది చెప్తుంటారు ఆ చర్మ వ్యాధులు తగ్గిపోయాయండి అని. అంత విశేషత ఈ వెన్న కోసం వచ్చిన వాళ్ళు, ఈ సంస్థానానికి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. వెన్న వెన్న నివేదన జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి ఈ యొక్క అభిషేకాల కార్యక్రమం ప్రారంభమవుతుంది. నూట ఎనిమిది ఆవు పాలు లీటర్ల పాలుతో, ఎవరు కూడా పాలు తెచ్చుకోకర్లేదు, ఈ యొక్క ఉన్న పాలుతోనే స్వామివారికి పూర్తిగా నమ్మకం చమకంతో వేద పండితులచే అభిషేక కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అలాగే మధ్యాహ్నం పుష్పాలంకరణ, లక్ష పుష్పాలంకరణ జరుగుతుంది. సాయంత్రం కానీ ఇక్కడ ఒకటి గమనించవలసింది ఏంటంటే పొద్దునుంచి కూడా సాయంత్రం వరకు గురు చరిత్ర పారాయణ పారాయణం జరుగుతూనే ఉంటుంది. అలాగే సిద్ధమంగళ సూత్రం యొక్క పారాయణం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ భక్తులు ఎవరైనా ఇంకా ఒప్పుకున్న వాళ్ళు సాయి చాలీసా కూడా చదివే వాళ్ళు కార్యక్రమం కూడా ఇక్కడ ఎవరికి వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు వాళ్ళ వారి యొక్క ఇష్ట అభిష్టం మేరకు ఆ కార్యక్రమాల్లో పాల్గొనవలసి ఉంటుంది. ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. గురుచరిత్ర పుస్తకాలు ఇక్కడ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాము స్వామి అనుమతితో. అలాగే సిద్ధమంగళ సూత్ర యొక్క కార్డులు ఇక్కడ అనుమతి ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సాయి చాలీసా యొక్క కాగితాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అవి చూసి చదువుతూ ఉండొచ్చు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులందరూ కూడా హాజరై గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మీరు ఈ రాహువు కేతువు కుజ దోషం అంటారు చాలామంది, రాహు దోషము, కేతు దోషము, ఏలాంటి సిని చాలా ఉంటాయి, చాలా దోషాలు. ఈ అన్ని దోషాలకి ఏకైక మార్గం ఏంటంటే గురుబలం. నీవు గురుబలం ఉంటే ఏదైనా సాధించేయచ్చు. ఆ గురుబలం పెరగాలంటే సద్గురుని ఒక్కరినే ఆశ్రయించాలి. అటు ఎటువంటి సద్గురుని ఆశ్రయించాలి, ఎటువంటి యొక్క స్థానానికి వెళ్ళాలి మనం? ఎక్కడికి పెడితే అక్కడికి కాదు. ఏ సద్గురు స్థానములో ఎక్కువ పూజల కార్యక్రమాలు జరుగుతున్నాయో, ఎక్కడ ఎక్కువ యాగాలు జరుగుతున్నాయో, ఎక్కువ హోమాలు ఎక్కడ జరుగుతున్నాయో వాటి ఆ యొక్క స్థానానికి వెళ్తే ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్స్ మనని ఆకర్షించబడతాయి. కాబట్టి మనలో ఉన్న నెగిటివ్ తొలగిపోతుంది. కాబట్టి మీరు ఇక్కడ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కరఖండిగా చెప్తున్నాను. మా సంస్థానంలో ఇంచుమించు మూడు సంవత్సరాలు మేము చండీ హోమం చేయడం జరిగింది. కింద ఏడాది చండీ యాగం చేయడం జరిగింది. అలాగే సుదర్శన యాగం చేస్ చేసాము, రుక్మిణి కళ్యాణం చేసాము. ప్రతి ఏడాది కమలాత్మక దేవి హోమాలు చేస్తున్నాము. ప్రతి నెలగా ప్రతి ఏడాదికి మూడు సార్లు కమలాత్మక దేవి హోమాలు చేస్తున్నాము. ఇది కాకుండా ప్రతి నెల సంకటహర చేసి హోమాలు చేస్తాం. అలాగే సినీ త్రయోదశి నాడు సినీ ప్రయోదశ కాలంలో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తున్నాము. ప్రతి అమావాస్యకి కమలాత్మక దేవికి సహస్రంతో పూ పూజలు చేస్తున్నాము. అలాగే చిత్తా నక్షత్రంలో శ్రీపాద శ్రీవల్లభుడికి ప్రత్యేక పూజలు చేస్తున్నాము. అనేకమైన కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ పూర్తిగా కూడా శక్తి ఉంటుంది. అయితే మన క్షేత్రంలో మహాగణాధిపతి వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయులు వారు, అయ్యప్ప అయ్యప్ప స్వామి వారు, అలాగే మన ఔదంబర వృక్షం కింద శ్రీపాద వల్లభుడు, శ్రీ నరసింహ సరస్వతి పరమేశ్వరుడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, ఇంతమంది యొక్క ఆలయాలు ఉన్న ఆలయం ఇది. అనేక మన హోమాలు యాగాలు జరుగుతున్న స్థలం కాబట్టి ఈ ఆలయంలో అడుగు పెట్టగానే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ రావడమే కాకుండా మన ఏదైతే కోరికలు ఉన్నాయో అవి సిద్ధిస్తాయి అని నేను గురువు యొక్క అనుమతితో నేను మీ ముందు చెప్తున్నాను. కాబట్టి భక్తులారా అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనండి, ప్రత్యక్షంగాను పరోక్షంగాను. అలాగే ఈ అన్నదానాలకు కానీ, లక్ష పుష్పార్చన కానీ, నూట ఎనిమిది రేట్ల ఆవు పాలుల విషయంలో కానీ, మరి ఏ విషయంలో సరే ఎవరైనా ఆర్థికంగా కానీ ఏ ఏ పరంగా అయినా సరే అన్నదానం అంటే ఒక డబ్బులు ఇవ్వక్కర్లేదు, మిగతా యొక్క వస్తు రూపంలో కూడా ఇవ్వచ్చు. కాబట్టి అందరూ కూడా అది ఈ అన్నదానానికి ద్రవ్య రూపంలో కానీ ఏదైనా రకాలుగా సహాయం చేయవచ్చు. నీ సాయం అన్నం అది స్వామివారి యొక్క కార్యక్రమ సేవా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాబట్టి భక్తులారా అందరూ కూడా ఈ కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జయ గురుదేవ దత్త.